హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము ధనవంతులం అవ్వాలి అంటే కనుక మనము ఏ మార్గంలో ప్రయాణం చేయడం వల్ల మనం ధనవంతులం అవుతాము అన్నదైతే చూద్దామండి. ముందుగా వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ పాయింట్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఐడియాస్, బంగారం కానీ లేదంటే ఇల్లు కానీ కొనుక్కోవాలన్నప్పుడు ఎలాంటి టిప్స్ అన్నవి మనం ఫాలో అవ్వాలి, అలాంటి విషయాలు అన్నీ కూడా నా ద్వారా అయితే మీరు తెలుసుకుంటారు. అయితే మనము ధనవంతులు అవ్వాలంటే ఏ మార్గాన్ని అనుసరించాలి అన్నదైతే చూద్దామండి. ధనవంతుల ఆలోచనలు ఎలా ఉంటాయంటే వాళ్ళ పాలసీ వేరే ఉంటుంది. ఎలా అంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నా సరే ఖర్చు చెయ్యరు, అందుకనే వాళ్ళైతే ధనవంతులు అవుతారు. అదే మనలాంటి వాళ్ళ దగ్గర ఆ డబ్బులు ఉన్నాయనుకోండి, మనకైతే ఎక్కడ లేని ఖర్చులు, ఎక్కడ లేని అవసరాలు అన్నీ కనిపిస్తాయి. ఆ విధంగా మన దగ్గర డబ్బు ఉంటే మాత్రం వాటిని ఖర్చు పెట్టకుండా అయితే నిద్రపోము. ఫర్ ఎగ్జాంపుల్ కనుక మనం చూసినట్లయితే మనకి అమ్మ ఒడి అలాంటి పథకాల ద్వారా మనకి అకౌంట్లోకి డబ్బులు వచ్చాయి. వస్తే మనం మిడియో బిలో మిడిల్ క్లాస్ వాళ్ళం కానీ మిడిల్ క్లాస్ వాళ్ళం కానీ ఏం చేసేవాళ్ళం అంటే అలాంటి డబ్బులు వచ్చినప్పుడు, ఎక్స్ట్రా మనీ వచ్చినప్పుడు మనం ఆ డబ్బుని తీసుకొని వెళ్ళి షాపింగ్స్ అని అవన్నీ ఇవన్నీ ఖర్చు చేసేస్తాం. అదే కనుక అది ధనవంతులు కనుక ఏం చేస్తారంటే ఆ డబ్బు మనకి ఎక్స్ట్రా ఇన్కమ్ కాబట్టి వాటితో మనకి ఖర్చు ఏమీ ఉండదని చెప్పి ఆ డబ్బులు అలాగే ఎఫ్డీస్ చేసుకున్నారు. అంటే ధనవంతులు ఎప్పుడు కూడా ఖర్చు అన్నది తక్కువ పెడతారు, పొదుపు ఎక్కువ చేస్తారు. ధనవంతులకి ఎక్కువగా ప్యాసివ్ ఇన్కమ్ అన్నది ఉంటుంది. వాళ్ళ దృష్టి అంతా కూడా ఎప్పుడు ప్యాసివ్ ఇన్కమ్ మీదే ఉంటుంది. ధనవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా చదువుకోపోయినా సరే వాళ్ళకి ఆర్థిక అక్షరాస్యత అన్నది బాగా తెలిసి ఉంటుంది. మనము ధనవంతులు ఎక్కువగా ప్యాసివ్ ఇన్కమ్ అన్న దాని మీద ఫోకస్ చేస్తారు అనుకున్నాం కదా. అసలు ప్యాసివ్ ఇన్కమ్ అంటే ఏంటి అన్నదైతే చూద్దామండి. యాక్టివ్ ఇన్కమ్, ప్యాసివ్ ఇన్కమ్ రెండు రకాల మనకి వచ్చే ఇన్కమ్లు రెండు రకాలుగా అయితే ఉంటాయి. యాక్టివ్ ఇన్కమ్ యాక్టివ్ ఇన్కమ్ అంటే మనము ప్రతి నెల ఏదైనా పని చేస్తేనే మనకి ఆ డబ్బులు వస్తాయి. అంటే ఇక్కడ ఏమవుతుందంటే మనము డబ్బు కోసం అయితే పని చేస్తున్నాము. అదే ప్యాసివ్ ఇన్కమ్. ప్యాసివ్ ఇన్కమ్ అంటే ఎట్లా అంటే మనము ప్రతి నెల ఏ పని చేయకపోయినా సరే మనకి మనీ వస్తుంది. అంటే మన కోసం ఇక్కడ మన కోసం డబ్బు అయితే పనిచేస్తుంది. యాక్టివ్ ఇన్కంలో ఎలా ఉంటుందంటే మనము డబ్బు కోసం పనిచేస్తాం. ప్యాసివ్ ఇన్కంలో డబ్బే మన కోసం పనిచేస్తుంది. ప్యాసివ్ ఇన్కమ్కి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మన కుబేరుడు. కుబేరుడికి ఎట్లా అంటే డబ్బు ఆయన ఏమి చేయకపోయినా, కూర్చున్నా, నుంచున్నా, పడుకున్నా ఏం చేసినా సరే అతనికి డబ్బు అనేది వస్తుంది. అట్లాగే మనము కుబేరుల్లాగా ప్యాసివ్ ఇన్కమ్ని క్రియేట్ చేసుకొని కుబేరుల్లాగా ప్యాసివ్ ఇన్కమ్ పొందగలగాలి. ఎట్లా వస్తుంది ప్యాసివ్ ఇన్కమ్ అనేది? ఎలా వస్తుంది? మనం ఇల్లు ఏదైనా రెంట్లకి ఇస్తే, లేదంటే కనుక షేర్స్ కానీ, లేదంటే మ్యూచువల్ ఫండ్స్లో కానీ మన డబ్బుని మనం ఇన్వెస్ట్ చేస్తే వాటి ద్వారా వచ్చే డివిడెండ్స్ కానీ, రాయల్టీస్ కానీ, లేదంటే మనం ఎఫ్డీస్ కనుక చేసుకున్నట్లయితే వచ్చే ఇంట్రెస్ట్లు కానీ, ఇంకా స్థలాలు లాంటివి ఏమైనా ఉంటే కనుక లీజ్కి ఇస్తే వాళ్ళు వచ్చే లీజులు కానీ, ఇలాంటివన్నీ కూడా ప్యాసివ్ ఇన్కమ్లోకే వస్తాయి. మనలో చాలామందికి యాక్టివ్ ఇన్కమ్ మాత్రమే ఉంటుంది. అలా చాలామంది కంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి, తర్వాత బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి యాక్టివ్ ఇన్కమ్ ఒక్కటే ఉంటుంది. అదే గనక ధనవంతులకైతే మాత్రం ప్యాసివ్ ఇన్కమ్ కూడా ఉంటుంది. అందుకని ఓన్లీ యాక్టివ్ ఇన్కమ్ ఉన్న వాళ్ళము ఏం చేయాలంటే ప్యాసివ్ ఇన్కమ్ మీద కూడా దృష్టి అన్నది పెట్టాలి. ఎలా అంటే ప్యాసివ్ ఇన్కమ్ని ఎలాగోలాగా క్రియేట్ చేసుకోవడానికైతే మనము ప్రయత్నించాలి. అది ఎట్లా అంటే ఎగ్జాంపుల్కి ఒక పర్సన్ కనుక డైలీ ఎయిట్ అవర్స్ వర్క్ చేస్తున్నట్లయితే కనుక ఆయనకి శాలరీ వస్తుంది అనుకోండి. అలాగా దా ఆ వచ్చిన శాలరీ ఏదైతే ఉందో అది ఆయన ఎక్స్పెన్సెస్కి మొత్తం, ఆయన ఖర్చులకు మొత్తం అంతా సరిపోతుంది అనుకోండి. ఇంకా ఆయనకి దాచుకోవడానికి డబ్బు అనేది ఎలా వస్తుంది? సో అలాంటప్పుడు ఆయన పనిచేస్తుంది ఎన్ని గంటలు? మొత్తం ఎనిమిది గంటలు మాత్రమే. ఎనిమిది గంటలు అంటే పొద్దున్నే తొమ్మిదింటికి వెళ్తే ఆరింటి వరకు వర్క్ చేస్తున్నారు. అంటే ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపు వర్క్ చేస్తున్నారు. ఇంకా మనము పడుకునేది ఎప్పుడు? పదింటికి పడుకుంటాం నైట్. మార్నింగ్ ఎన్నింటికి లెగుస్తాం? సిక్స్కి లెగుస్తాం. ఆ మిగతా టైం ఏదైతే ఉందో ఆ మిగతా టైం కూడా మనం యూటిలైజ్ చేసుకొని ఒక రెండు గంటలు మూడు గంటలు మనం పార్ట్ టైం జాబ్ కనుక చేసుకున్నట్లయితే కనుక మనకి ఏమవుతుంది? ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది వస్తుంది. ఆ ఎక్స్ట్రా ఇన్కమ్ని మనం క్రియేట్ చేసుకోగలిగితే కనుక ప్యాసివ్ ఇన్కమ్ని కూడా క్రియేట్ చేసుకోగలుగుతాము. మనము ఈ పార్ట్ టైం జాబ్లో సండేస్ కూడా కలుపుకుంటే కనుక మనకు ఎక్స్ట్రా ఇన్కమ్ క్రియేట్ చేసుకోవడానికి కొద్దిగా అవర్స్ అనేవి పెరుగుతాయి. అట్లాగే ఒక భార్య భర్త ఇద్దరు ఉన్నప్పుడు ఒక భర్త మాత్రమే వర్క్ చేస్తున్నప్పుడు ఆ వైఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వర్క్ చేయనప్పుడు వాళ్ళ హస్బెండ్తో పాటు వైఫ్ కూడా వర్క్ చేయడానికి అయితే ప్రయత్నించాలి. ఎట్లా అంటే కొంతమంది చదువుకోలేదు కదా, మనం బయటకు వెళ్ళి చిన్న చిన్న జాబ్స్ చేయలేము అని చెప్పేసి భార్యలు అనుకుంటారు. అలాంటప్పుడు బయటికి వెళ్ళి జాబ్ చేయనే అవసరం లేదు, ఇంట్లో ఉండి చేసే పనులు కూడా చాలానే ఉంటాయి. భార్యాభర్త ఇద్దరు కూడా కొద్దిగా వర్క్ చేసుకున్నట్లయితే కనుక మనం ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయి. మనము ఎక్స్ట్రా వర్క్ చేస్తున్నాం అంటే కనుక మనకి ఫర్ సపోజ్ నెలకి ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు ఎక్స్ట్రా ఇన్కమ్ని మనము క్రియేట్ చేసుకున్నాం అనుకోండి. ఆ ఎక్స్ట్రా ఇన్కమ్ క్రియేట్ చేసుకున్న ఎక్స్ట్రా ఇన్కమ్ ఏదైతే ఉందో దానిని మనము నెల నెల చిట్టు వేసే వేసుకోండి. ఒక నాలుగు వేలు ఐదు నుంచి ఐదు వేలు వరకు కట్టగలిగే చిట్టు ఏదైతే ఉందో లక్ష అయితే లక్ష, రెండు లక్షలు అయితే రెండు లక్షలు చిట్టు వేసుకోండి. చిట్టు వేసుకున్న తర్వాత ఆ చిట్టి డబ్బులు అందిన తర్వాత ఆ డబ్బుల్ని తీసుకెళ్ళి ఎఫ్డి చేసుకోండి. ఆ ఎఫ్డి ఏదైతే చేసుకున్నారో ఆ ఎఫ్డి నుంచి మనకి ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ఆ వచ్చిన ఇన్కమ్ ఏదైతే ఉందో అది మనకి ప్యాసివ్ ఇన్కమ్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనలో చాలామంది ఏంటంటే మనీకి ఎక్కువగా వాల్యూ ఇవ్వం. మనం మనీకి వాల్యూ ఇస్తే తర్వాత మనీ మనకి వాల్యూ ఇస్తుంది. మనీకి ప్లస్ టైంకి కూడా మనం వాల్యూ ఇవ్వాలి. మనము గంటలు గంటలు ఫోన్ దగ్గర కూర్చొని ఆ ఫోన్ని స్వైప్ చేస్తూ ఉంటాము. ఆ టైం కూడా మనం యూటిలైజ్ చేసుకున్నట్లయితే కనుక మనము ఏదో ఒకటి చేయడానికైతే అవకాశం ఉంటుంది. ఇదండి, మనము ధనవంతులం అవ్వాలి అనుకుంటే కనుక మనమైతే ముందు ఖర్చులన్నీ తగ్గించుకొని పొదుపుగా ఉండాలి. తర్వాత ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవడం మీద మన ఫోకస్ అంతా ఉండాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.